ఈ కోడిని చూస్తా ఉంటే నీకేమనిపిస్తుంది మామ?
బాగా ఉప్పు కారం పోసి అలా అలా బొగ్గుల మీద ఏంచి నమిలితే భలే ఉంటుంది. ఆ నమ్మకుడు వాడు ఇస్తాడో ఈడో.
నెక్క మంచి పట్లో ఉన్నది కోడి. కండలు కండలు.
అలా చేసుకొని వేయించితే భలే ఉంటుంది.
చూస్తుంది కోడి.
మేము మా మటన్ కూర చేయని పోయినాడు ఎవరా?
ఇప్పుడు ఈ కోడి ఫీలింగ్ ఏముంటుంది మామ మన మాటలనే?
మీరు అనుకుంటారు ఇంకా నా కొడకలారా అనుకోండి, దెంగ తిందామని ఉన్నారు. నా ఓనర్ మాత్రం ఇంట్లో లేడు, మీరు దెంగ తిందామని ఉన్నారు అని అన్నాడు.
రా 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 చ.
దా.
రా నిన్ను ఈరోజు ఏంచుతారంట. ఉప్పు కారం వేసి బాగా మిరియాల పొడి దట్టించి దవడ కింద వేసి నవ్వులుతారంట. రా రా.
ఒక్క 10 విజిల్లు పెడితే బాగా ఉడుకుతుంది.
రా రా నా అందాగాడ.
లేకుంటే బొగ్గుల మీద అలా అలా కాంచాలి.
ఎలా ఎలా మామ?
అలా అలా.
మరి మీ ఒపీనియన్ ఏందో కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్.